హైదరాబాద్ రమ్మని చెప్పాను. వాళ్ళని తీసుకున్నా అన్ని ఏర్పాట్లు స్వామినాయుడు చేస్తారు. వచ్చాను.
స్వామినాయుడు.
మెగాస్టార్ చిరంజీవి తన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో ఆయన పాల్గొన్నారు. అంతకుముందు ఆయనకు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వాగతం పలికారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో మెగాస్టార్ కు వేద పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సార్, తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్ ఈశ్వరన్న. తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్.
సైకిల్ అప్పుడు ఇంటికి కూడా వచ్చింది, నీ గురించి తెలిసింది. నేను ఇప్పుడు చూస్తాను, నీ గురించి నిన్న మాట్లాడాను. హైదరాబాద్ రమ్మని చెప్పాను. వాళ్ళని తీసుకున్నా అన్ని ఏర్పాట్లు స్వామినాయుడు చేస్తారు. వచ్చాను.
స్వామినాయుడు.
Happy birthday sir.
చాలు సైడ్ రాదు.
Happy birthday.
నా బార్డర్ లైన్లోనే ఉన్నాను.
సార్ సైడ్ రండి సార్. సార్ మాకు అలవాటే సార్, మేము తీసుకుంటే వెళ్ళిపోతాం సార్. సార్ సార్ అక్కడే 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 సార్.
కొంచెం కొంచెం కొంచెం
అట్లా సైడ్ సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ అట్లా అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు ప్లీజ్, సైడ్ వెనకెళ్ళు, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు
కుమార్ కుమార్
అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు అలా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు.
వాళ్ళు దోస్తాను అన్న, నేనేం చేసి చెప్పిన వాళ్ళు దోస్తాను అన్న.
గంగాధర్ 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 ఏం పర్లేదు, నువ్వు
నా ఒక్క నిమిషం నా నా ఒక్క నిమిషం సైడ్ నా టెంపుల్ ఫోటో టెంపుల్ ఫోటో నా ఒక్క నిమిషం.
కొంచెం సైడ్ అట్లా అట్లా వెళ్ళు. సార్ వన్ సెకండ్, కొంచెం వెనక్కి రండి ఇట్లా
సార్ సార్ ఉండండి సార్. సార్ విజయ్ సార్ విజయ్ అన్నా అన్నా తలొస్తాను నా ఒక్క నిమిషం నా తలొస్తాను అన్నా అన్నా సార్ ఒక్క నిమిషం నా సార్ సార్ ఒక్క నిమిషం.
కొంచెం సైడ్ ఎట్లా అట్లా అట్లా వెనక్కి అట్లా వెనక్కి ప్లీజ్, వెనక్కి ప్లీజ్ ప్లీజ్, నేను అట్లా వెనక్కి బా వెనక్కి బా సైడ్ కొద్ది సైడ్ కొద్ది side please.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.